Eco Tejas world class electric bike అతి తక్కువ ధరలోనే.
ఫేమస్ యూట్యూబర్గా తనకంటూ ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్న హర్ష సాయిపై కేసు నమోదు కావడం ఆయన అభిమానుల్లోనూ అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఒక సంచలనంగా మారింది. ఏదైతే నిన్న నార్సింగి పోలీస్ స్టేషన్లో బాధిత మహిళ కంప్లైంట్ చేసిందో అప్పటి నుంచి కూడా హర్ష సాయి ఆ, ఏ- ఏ విషయంలోనూ స్పందించకపోవడం, ఆ తర్వాత తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టడం, తనకి సంబంధించిన ఆరోపణలపై తన అడ్వకేట్ మాట్లాడతారు అని చెప్పడంతో ఈరోజు మనం ప్రస్తుతం మనతో పాటు ఆ, తానికొండ ఆ, చిరంజీవి గారు అడ్వకేట్ ఉన్నారు, సీనియర్ అడ్వకేట్. మాట్లాడదాం, అసలు ఏం చెప్పదలుచుకున్నారు, ఎందుకు ఆ సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ఆరోపణలు ఏంటి, నిజంగానే ఆరోపణలా లేకపోతే ఏమై ఉండొచ్చు, ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అనే విషయాలు కూడా మనం లాయర్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, మనందరికీ ఆ, నిన్నటి నుంచి కూడా అదే వైరల్గా అనిపిస్తూ ఉంది. రీసెంట్గా కూడా ఒక ఆ, కొన్ని ఆడియోలు బయటకు వచ్చాయి. హర్ష సాయి చెప్పడం ఏంటంటే నాపై వచ్చిన ఆరోపణలకి సంబంధించి అడ్వకేట్ మాట్లాడతారు, నా అడ్వకేట్ అని. మీరేం చెప్పదలుచుకున్నారు, అసలు ఎలా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మా, అవి నూటికి నూరు శాతం అబద్ధాలు. ఒక అబద్ధపు స్టోరీ క్రియేట్ చేశారు తప్ప దాంట్లో ఆవగింజంత నిజం కూడా లేదు. కారణం ఏంటి అంటే హర్ష సాయికి ఈ అమ్మాయికి రెండు సంవత్సరాల క్రితం అసలు పరిచయమే లేదు. మీలాగే ఒక టీవీ యాంకర్ వచ్చి పరిచయం చేస్తే యూట్యూబ్లో ఒక డ్యాన్స్ చేద్దామని ఈ అమ్మాయి హర్ష సాయిని అప్రోచ్ అయితే ఆ అబ్బాయిని నిర్ద్వందంగా నేను ఆ డ్యాన్స్ చెయ్యను అని ఒప్పుకోలేదు. తర్వాత కొంతకాలానికి నెట్ఫ్లిక్స్లో ఏదన్నా సీరీస్ చేద్దాం, సీరియల్ చేద్దాం ఇలాంటి అన్నీ చే అన్న ప్రపోజల్తో వస్తే సరే ఒప్పుకున్నాడు. అప్పుడు దానికి ఒక కోటి రూపాయలు ఇవ్వటానికి కూడా వాళ్ళు ఫిక్స్ అయ్యారు. కానీ ఇన్ఫ్యాక్ట్ ఒక్క రూపాయి మెగా లోడాన్ అనే ఒక సినిమా మీరు టీజరును అవి మీరు చూసే ఉంటారు. ఆ టీజరు ఎంత బాగా ఎంత బాగా జనాల్లోకి వెళ్ళి వైరల్ అయిందంటే అంత చాలా సక్సెస్ అయింది. ఇప్పుడు ఎప్పుడైతే సక్సెస్ అయ్యారో ఆ సక్సెస్ తర్వాత చాలామంది వచ్చి ప్రొడ్యూసర్లు వచ్చి హర్ష సాయి కనుక సిగ్నేచర్ చేస్తే డబ్బులు ఇస్తూ ఉంటారు. అసలు హర్ష సాయికి ఏం సంబంధం? ఆయన ఓన్లీ యాక్టరే తప్ప ప్రొడ్యూసర్ కాదు. సో ఇప్పుడు వీళ్ళ దగ్గర వీళ్ళు చెప్తున్నట్టు వీళ్ళు ఏం ప్రొడ్యూసర్లు కాదు, అలాంటిది ఏం కాదు. వీళ్ళ దగ్గర ఏం డబ్బులు కూడా లేవు. ఎందుకంటే చూసుకోండి, ఇప్పటి వరకు వాళ్ళు ఏం సినిమాలు తీసి, సీరియల్ తీసి, లేకపోతే ఇంకోటి చేసి ఇంతవరకు వాళ్ళకి అటువంటి చరిత్ర కూడా ఏమీ లేదు. ఆఫ్టర్ ఆల్ ఆ అమ్మాయి కూడా ఒక నటి, అంతకు మించి ఏం లేదు. ఇక పెళ్ళి ప్రేమ అంటారా, అది పూర్తిగా అబద్ధం. ఈ మీరు ఆడియోలో ఒకసారి వింటే మీకే అర్థం అయిపోతుంది. ఆ అమ్మాయి ప్రే ఆ అమ్మాయి ప్రేమ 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 అని ఈ అబ్బాయిని రకరకాలుగా టీచ్ చేయటం, రకరకాలుగా ఇన్వైట్ చేయటం, ఇన్వోక్ చేయటం, ఇన్సైడ్ రకరకాల ప్రయత్నాలు చేశారు.
సార్, ఆ ఆడియో లీక్లో కూడా ఆడియోని మార్ఫింగ్ చేసి రిలీజ్ చేశారు అనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి సార్, దానిపై
అవి ఇప్పుడు అవి ఆరోపణల్లో మార్ఫింగ్ చేస్తే ఈ టెక్నాలజీలో ఊరినే దొరికేస్తారు. ఇప్పుడు ఒకవేళ ఈ ఆడియో టేప్ గనక ఇది ఫ్యాబ్రికేట్ చేశారు అన్న ఒక్క విషయం కనుక కోర్టులో తేలితే జరగాల్సిన డ్యామేజ్ ఇతనికి జరుగుతుంది. అంత అవసరం లేదమ్మా ఇతనికి. ఎందుకంటే ఇతను అత్యంత ఫాలోయింగ్ ఉన్న యూట్యూబ్ స్టార్. ఇతను ఎంత పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో మీ అందరికీ తెలుసు. కేవలం ఇతన్ని ఎలా అయినా సరే ఇతని మీద బురద జల్లాలి, ఇతని కెరియర్ తీసేయాలి, ఇతన్ని డీఫేమ్ చేయాలి, ఇతని దగ్గర డబ్బులు తీసుకోవాలి, ఇతని దగ్గర ఇతన్ని నా మనిషిగా చేసుకోవాలి, ఇతను నేను చెప్తే అలా తయా అలా చేసుకోవాలన్న ఒక కుతంత్రం తప్ప దీంట్లో ఇంకొకటి ఏం లేదు. అసలు ప్రేమ పెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ ట్రాష్.
డబ్బు రెండు కోట్ల డబ్బు కోసం తన్ని తీ డబ్బులు తీసుకొని పెళ్లి చేసుకుంటాడని మోసం చేశాడు అని కూడా బాధిత మహిళ తన స్టేట్మెంట్లో చెప్పడం జరిగింది. దీనిపై
చూడండి, అసలు ఆ కాంట్రరీ స్టేట్మెంట్లే చూసుకోండి. ఎందుకంటే డబ్బులు తీసుకోవటం ఏంటి, పెళ్ళి ఏంటి, ప్రేమ ఏంటి? ఎందుకంటే థర్టీ సెకండ్స్ వీడియో కనుక హర్షసాయి ఈ రోజున సోషల్ మీడియాలో వదిలితే అతనికి one crore or two crores వస్తుందని వీళ్ళే చెప్తున్నారు. అలాంటి ఫ్యాన్ బేస్ ఉన్న అబ్బాయి ఈ అమ్మాయి దగ్గర డబ్బులు, అసలు ఈ అమ్మాయి రెండు కోట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చింది, ఎలా ఇచ్చింది, ఏ రూపంలో వచ్చింది, చెక్కా, క్యాషా, డీడీయా, అవన్నీ ఏం లేదు. సింపుల్గా నేను రెండు కోట్లు ఇచ్చా అంటే వీళ్ళ అర్థం ఏంటంటే నేను రెండు కోట్లు ఇచ్చా, నాకు పది కోట్లు కావాలి. ఇవి ఇవి కూడా గత నాలుగు నెలల నుంచి జరుగుతూనే ఉన్నాయి. ఈ అమ్మాయి మీద ఈ అబ్బాయిని ఏదో చేయాలి, ఈ అబ్బాయి రకరకాల ప్రయత్నాలు అన్నీ చేశారు. This is the last attempt.
Sir, మరి వాళ్ళ ఫాదర్ మీద కూడా, హర్షసాయి ఫాదర్ మీద కూడా కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. మరి ఫ్యామిలీ అంతా కూడా అజ్ఞాతంలోకి వెళ్ళారు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇవన్నీ ఆరోపణలే అయితే అజ్ఞాతంలోకి వెళ్లాల్సిన అవసరం ఎందుకుంటుందంటారు?
అమ్మా, ఇప్పుడు మీ అందరికీ తెలుసు తండ్రి పాత్ర ఏముంటుంది, తల్లి అసలు తండ్రి పాత్ర ఏంటి ఈ సెక్షువల్ అబ్యూజ్కి, ఫిజికల్ అబ్యూజ్కి, ఈ డబ్బులు తీసుకోవడానికి, డబ్బులు ఇవ్వటానికి. మీరు చూడండి, ఎక్కడైనా సరే హర్షసాయి వాళ్ళ నాన్నగారి ఫోటో కానీ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కానీ ఇంతవరకు ఎక్కడ అతను అతని ఫ్యామిలీ హిస్టరీ బయటికి అతను పెట్టింది లేదు, బయటకు వచ్చింది లేదు. అతను ఎంతవరకు కూడా అతను చేస్తున్న సర్వీసు, అతని వీడియోసు, అతని ఇష్టాలు, అతను అంతే తప్ప ఎప్పుడు ఏం లేదు. అసలు వాళ్ళ నాన్న రాధాకృష్ణ గారు ఎప్పుడూ జీవితకాలంలో ఈ అమ్మాయిని చూసింది లేదు, కలిసింది లేదు, మాట్లాడలేదు. అంటే ఇక అంటే ఇప్పుడు వాళ్ళ నాన్న అయినా పెడితే ఎలాగైనా డబ్బులు వస్తాయి, వీళ్ళు భయపడిపోయి డబ్బులు ఇస్తారని అసలు చూడండి ఎంత కుట్ర. అయినా లాస్ట్ సంవత్సరం నుంచి హర్షసాయి ఈ అమ్మాయిని కలిసింది లేదు, మాట్లాడింది లేదు. ఇదంతా ఒక అభూత కల్పన. ఇవన్నీ డబ్బులు ది డబ్బులు లాక్కోవటానికి చేసే ప్రయత్నాలు తప్ప ఇంకోటి కాదు.
ఎలా వెళ్ళబోతూ ఉన్నారు సార్? నెక్స్ట్ స్టెప్ ఏంటి?
చూడమ్మ, ఇంతవరకు మా చేతికి ఎఫ్ఐఆర్ రాలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఎఫ్ఐఆర్ తీసుకొని దాంట్లో జరుగుతున్న విషయాలను ఒకసారి అనలైజ్ చేసుకొని తప్పకుండా we will will fight our petitions in the court of law, will get some. ఎందుకంటే దీంట్లో ఏది నిజం లేదు. ఇప్పుడు వాళ్ళు ఎంతసేపు ఒక అబద్ధాన్ని ఇలా మూసేసి నిజంగా చూపించే ప్రయత్నం ఏదైతే ఉందో అది త్వరలోనే అవన్నీ క్లియర్ అవుతాయి. మీరు అన్నట్టు హర్ష ఏమి పారిపోవటమో లేకపోతే అజ్ఞా ఇంకోలా లేడు. కొంచెం ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జరగాల్సింది ఏం చేయాలి, ఎలాగా, ఇప్పుడు వరుసగా రకరకాల ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే దీన్ని ఆక్యుపేషనల్ హజార్డ్స్ అంటారు. ఇప్పుడు మీరు కూడా మీడియాలో పనిచేస్తున్నారు, మేము కూడా మా దగ్గర కూడా చాలామంది పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇలా రెండు మూడు సార్లు వీడియోలు తీసిన తీసిన తర్వాత ఒకవేళ మీకు ఏదన్నా కుతంత్రం, కుళ్ళు, లేకపోతే ఇంకొక అదర్ మీకైనా మ్యాలిఫైడ్ ఇంటెన్షన్స్ ఉంటే ఏదైనా చేయొచ్చు. అందులో తప్ప దీంట్లో నిజం ఒక్క వన్ పర్సెంట్ కూడా నిజం లేదు దీంట్లో.
అలాంటి ఆధారాలు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా సార్? అవన్నీ ఆరోపణలే అని నిరూపించే ఆధారాలు మీ దగ్గర?
హండ్రెడ్స్ ఆఫ్ టాక్స్ ఉన్నాయి. మా వాళ్ళు కూడా మీడియాకి చాలా రిలీజ్ చేశారు. మీరు కూడా చూడండి. ఆ ఆడియోలు గనక ఒక్కటి గనక తప్పు అని తేలినా సరే హర్ష సాయి అతని అంతరికి అతను ఏది కావాలో మీ ఇష్టం వచ్చిన ఈ సోషల్ మీడియా కానీ రకరకాల వదిలేయటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అవి నూటికి నూరు శాతం వాస్తవమైన వీడియోలే. అవేమి ట్యాంపరింగ్ కాదు, వీళ్ళు చెప్తున్న ఐఏ టెక్నాలజీ కాదు, అవన్నీ అబద్ధాలు.
మీడియా ముందుకు వచ్చే అవకాశం ఏమైనా ఉందా సార్? ఎప్పుడు వచ్చే అవకాశం ఉండొచ్చు హర్ష సాయి?
ఖచ్చితంగా సోషల్ మీడియా హర్ష సాయికి లైఫ్ లైన్. అతను ఖచ్చితంగా వస్తాడు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఈ జరుగుతుందంతా కూడా అసలు ఏం జరుగుతుంది ఏంటి, కొంత రెస్ట్రైన్ ఉంది, అవన్నీ చూసుకొని వస్తాడు.
సార్, నాలుగు కేసులు నమోదైనట్లుగా తెలుస్తోంది. దానికి సంబంధించి డీటెయిల్స్ ఏమై ఉండొచ్చు సార్? మీరేం చెప్పదలుచుకున్నారు ఆ కేసులకు సంబంధించి?
హర్ష సాయి మీద ఇది రెండో కేసే, నాలుగు లేదు. ఒకటి ఉప్పల్లో ఏదో పిచ్చి కేసు పెట్టారు, దానికి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు. That we are answering for it. కాకపోతే వీళ్ళందరికంటే హర్ష సాయి లీగల్ ఫైట్ మొదలుపెట్టాడు. ఇప్పుడు ఎవరైతే ఈ ఈ తాగి వీడియోలు చేస్తున్నారో వీళ్ళందరూ పిచ్చగా ఎలా పడితే అలా మాట్లాడుతున్నారో వీళ్ళందరి గురించి ఇతను విశాఖపట్నంలో ఆల్రెడీ ఒక డెఫమేషన్ కేసు ఇస్తాడు. ఇంకా సీక్వెన్స్ ఆఫ్ కేసులు కూడా రెడీగా ఉన్నాయి, అవన్నీ కూడా వేస్తారు. ఎవరిని హర్ష సాయి వదిలే ప్రసక్తే లేదు. చట్ట వ్యతిరేకంగా వెళ్ళే మనిషి కాదు. నూటికి నూరు శాతం నీతిగా చట్టం ప్రకారం సొసైటీకి ఉపయోగపడే పనులే చేస్తాడు తప్ప హర్ష సాయి పారిపోయే పనులు, జనాలకు హాని కలిగే పనులు, సంఘ వ్యతిరేక పనులు అతను చెయ్యడు చేయడు. మీరు ఇంకోటి కూడా గమనించండి, ఇంత పెద్ద ఫ్యాన్, ఇంత పెద్ద వీడియోలు, ఇన్ని వేల వీడియోలు చేసిన హర్ష సాయి ఎక్కడైనా ఒకళ్ళని దూషించినట్టు కానీ, ఒక చెడు మాట మాట్లాడినట్టు కానీ, లేకపోతే ఎక్కడైనా ఒక అసభ్యకరమైన విధానం కానీ ఎక్కడా లేదు. అతను ఎవరిని దూషి అసలు అతనికి అతనికి నెగిటివ్ థాట్ కానీ నెగిటివ్ అప్రోచ్ కానీ లేదు. He is always on positive side.
Sir, బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో తన వెనక ఎవరైనా ఉన్నారు, ఎవరైనా ఉండి ఈ పనులన్నీ చేయిస్తున్నారు అని ఏమైనా మీకు అనుమానాలు కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
యాక్చువల్గా ఈ పనులన్నీ చేసే వాళ్ళకి వెనక ఈఎంఐ ఉంది అనేది సమాచారం. అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత ఇప్పుడు బెట్టింగ్స్ అన్నారు, లేకపోతే ఇంకోటి అన్నారు, ఏంటో మనుషులు అన్నారు, సూసైడ్, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసి ఇప్పుడు లాస్ట్ ప్రయత్నంగా ఇది తీసుకొచ్చారు. మరి దీని వెనక ఇంకేముంది, ఇంకెవరన్నా ఉన్నారో లేదో ఇవన్నీ కూడా కొంచెం హర్ష సాయి కూడా అనలైజ్ చేసుకుంటున్నాడు. ఇవన్నీ కొంచెం it will take little time.
సో చూసుకోవచ్చు, మరి ఏదైతే హర్ష సాయి మీద కేసు నమోదైందో దానికి సంబంధించిన అడ్వకేట్తో ఇప్పటివరకు మనం మాట్లాడాము. హర్ష సాయి జస్ట్ ఆరోపణలే తప్ప దానిలో వాస్తవాలు లేవు, అవి నిజాలు కూడా త్వరలోనే బయట పెడతాము అని అంటున్నారు. ఆ, త్వరలోనే మీడియా ముందు కూడా తీసుకో తీసుకొస్తాము, మీడియా ముందు కూడా మేము మాట్లాడతాము, హర్ష సాయి జెన్యూన్ అని ప్రూవ్ చేస్తామని కూడా లాయర్ చెప్తూ ఉన్నారు చిరంజీవి గారు. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.